హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో వచ్చేసి చాలా రోజుల క్రితం వీడియో అండి. నిన్న ఒక చిన్న షార్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, కొంచెం మొబైల్ అనేది ప్రాబ్లం ఇచ్చిందండి. అంటే అది మొబైల్ ప్రాబ్లం కూడా కాదు, నేను తెలుసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. నాకు ఇంతకుముందు అంటే స్మార్ట్ ఫోన్ ఉండేది, అది జస్ట్ ఫోన్ కాల్స్కి వాట్సాప్కి మాత్రమే వాడేదాన్ని, అంతవరకు విషయాలు మాత్రమే తెలుసుకునేదాన్ని. ఎప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ చేశానో నేను, దాని తర్వాత నేను బోల్డ్ విషయాలు తెలుసుకోవడము నేర్చుకోవడము జరిగింది. అలా నేర్చుకునే క్రమంలో ఈ మొబైల్ అనేది యూస్ చేస్తూ వస్తున్నాను కదా. వీడియో ఎడిటింగే కానివ్వండి, వీడియోస్ తీసుకోవడమే కానివ్వండి, పోస్ట్ చేయడము, ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తే అది వెంటనే నాకు సాల్వ్ అవ్వదు. ఎందుకంటే నాకు అంత స్మార్ట్ ఫోన్ గురించి తెలీదు. మా వారి హెల్ప్ తీసుకునేదాన్ని, ఆయనకి చూపించేదాన్ని, ఆయన సాల్వ్ చేసి ఇచ్చేవారు. ఈ ట్రిప్ ఏం జరిగిందంటే ఎన్ని వీడియోస్ డిలీట్ చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను స్టోరేజ్ అంతా ఫుల్ అవుతోంది అని మీకు చాలా రోజుల నుంచి చెప్తున్నాను కదా, నేను అన్నీ తీసేస్తున్నాను. అయినా కూడా ఇంకా ఇంటర్నల్ స్టోరేజ్ స్పేస్ చాలా ఉందని చెప్పి ఫుల్ అయిపోయిందని చెప్పి వస్తుంది మెసేజ్. దానివల్ల నాకు 2 డేస్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి కుదరలేదు. ఇంకా అదంతా ఏంటి అని తెలుసుకొని మొత్తం ఆ పాత వీడియోస్ అన్నీ తీయడానికి టైం పట్టింది. మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే ప్రాబ్లం అయితే సాల్వ్ అయిందండి. ఎక్కడ ప్రాబ్లం ఉంది అనేది ఫస్ట్ కనిపెట్టాలి, కనిపెట్టాము. తర్వాత అదంతా కూడా క్లీన్ చేసాము. అంటే ఫోన్లో స్టోరేజ్ అంతా కూడా డిలీట్ చేసేసుకొని క్లీన్ చేసేసాను. ఇంకా అదంతా ప్రాసెస్ జరగడానికి నాకు ఈ 2 డేస్ అయితే టైం పట్టింది. అందుకే వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఇప్పుడు వీడియో వచ్చేసి ఉగాది పండగ రోజు మా అత్తగారి తిథి జరిగింది అని చెప్పాను కదండి, ఆ మర్నాడు అనమాట. ఆ మర్నాడు తెల్లారి నుంచి తీసిన వీడియో కంటిన్యూగా వ్లాగ్ అయితే మీరు చూసేసేయండి. అలాగే నేను చేసే ఒక మంచి రెసిపీస్ కూడా మీకు నేను చూపిస్తాను. తర్వాత ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే ముందు బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాను. లేవగానే ఇంకా ఫ్రెష్ అయిపోయాము, టీ పెట్టేసుకున్నాము ఒక రౌండ్. మా వారేమో గుడికి వెళ్ళారు. అయితే వంటగది అంతా ఇందాక మీరు ఆల్రెడీ చూసారు కదా, ముందు రోజు అన్నీ ఎక్కడవక్కడ అలాగే ఉన్నాయి. వంట ఆవిడ వచ్చి వంట చేసి పెట్టేసి వెళ్ళారండి. ఇంకా తర్వాత సామాన్లు అన్నీ కూడా నైట్ మేము ఆ ఉన్నవేవో తినేసేసాము, వేరే మళ్ళీ ఇంకేం చేసుకోలేదు. భోజనాలు కూడా లేట్ అయ్యాయి కాబట్టి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే నైట్ ఏమీ తినలేదు కదా, ఉదయాన్నే ఇంకా ఆకలేసేస్తూ ఉంది. సరే నేను ఆల్రెడీ ఉదయం లేచి టీ పెట్టినప్పుడే బ్రేక్ఫాస్ట్ పెసరట్టు చేద్దామని చెప్పి పెసలు నానబెట్టేశాను ఆల్రెడీ. పెసలు ఎప్పుడు పెసరట్టు వేసినా కూడా ఆ పెసల్లో ఒక స్పూన్ మెంతులు కూడా వేసి నానబెట్టామనుకోండి, పెసరట్టు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా నేను అదంతా వీడియో తీయలేదు, ఎందుకంటే చాలా అలసిపోయాము. ఏమిటో అసలు వంట ఆవిడ వచ్చి వంట చేసి పెట్టి వెళ్ళారు, కానీ ఈ ట్రిప్ ఎందుకో నాకు చాలా పని ఎక్కువగా అనిపించింది. అండ్ ఆల్రెడీ అంటే 4 రోజుల క్రితం నుంచి కొంచెం జ్వరంతో అలా ఇబ్బంది పడ్డాను కదా, అంత స్ట్రాంగ్గా కూడా లేను అనిపించింది. కొంచెం పని ఎక్కువగా అనిపించి వీక్గా అనిపించేసింది అనమాట. ఇంకా అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోలేకపోయాను. సరే ఇప్పుడు ఏముంది హడావుడి ఏముందిలే, నెక్స్ట్ డే మార్నింగ్ చేసుకోవచ్చు అని చెప్పి ముందు రోజు నైట్ అంతా కూడా అలా వదిలేసి పడుకున్నాము. ఇంకా ఉదయాన్నే అదంతా క్లీన్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఫస్ట్ ఇంకా రెండో రౌండ్ మళ్ళీ టీ పెట్టేసిస్తే వదిన నేను పెట్టేస్తానులే టీ అన్నారు. ఈలోపు నేను పెసరట్టుకి పిండి రుబ్బేశాను. ఉదయాన్నే నానబెట్టాను కదా, ఎక్కువసేపు నానాల్సిన పని కూడా లేదు. పిండి అదే పెసలు ఒక అరగంట నానినా చాలు, పెసరట్టు చాలా బాగా వస్తుంది, క్రిస్పీగా వస్తుంది. జస్ట్ ఒక అరగంట నానితే చాలు. ఇంకా మనకి టైం ఉంటే ఎక్కువసేపు అయినా కూడా నానబెట్టుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం అరగంట నానాలి అంతే. ఇంకా నేను ఆ పెసలు నానిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయ వేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసేసాను. తర్వాత వచ్చేసి పల్లీలు పుట్నాలు వేసి పచ్చడి కూడా చేశాను, కొబ్బరి వేసేసి ఆ పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసి ఒకేసారి మిక్సీ పనులన్నీ చూసేసుకొని పచ్చడికి కూడా పోపు పెట్టేశాను. ఈలోపు పిల్లలు వీళ్ళందరూ కూడా ఒకళ్ళొకళ్ళు ఫ్రెష్ అవుతున్నారు. ఇంకా ఈ పనంతా అయ్యేలోపు పిల్లలు రాగానే ఒకళ్ళొకళ్ళకి వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చేస్తే ఇష్టంగా తింటారు కదా. నాకు ఇలా చేయడం చాలా ఇష్టం అండి. చాలామంది ఏం చేస్తారంటే వేసి హాట్ బాక్సుల్లో పెట్టేస్తూ ఉంటారు కదా, ఆ టైంకి తింటారులే అని చెప్పనని. నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదు. నాకు పెనం మీద నుంచి ప్లేట్లో వేసుకొని తినడం చాలా ఇష్టము. అలా వేడిగా తింటేనే నాకు తిన్నట్టుగా ఉంటుంది. ఒక్క దోశ తిన్నా కూడా ఇష్టంగా తింటాను నేను. అలాగా ఆ వేసి పెట్టేసేసి చల్లారిపోయిన తర్వాత తినాలంటే నాకు ఇష్టం ఉండదు. అందుకేంటంటే నేను మా పిల్లలకి కూడా అదే అలవాటు అయిపోతుంది. జనరల్గా అంతే అనుకుంటాను అందరి ఇళ్లల్లోనూ, అమ్మకి ఏ అలవాటు అయితే ఉంటుందో పిల్లలకి కూడా ఎక్కువగా అదే వస్తుంది అని అనుకుంటూ ఉంటాను. నాకు అలా ఇష్టం కాబట్టి నేను వాళ్ళకు కూడా వాళ్ళు రెడీ, ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీనా అనే టైంకి వేసిస్తాను. వేడి వేడిగా తింటారు కదా, మంచిగా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తినాలి కదా అని చెప్పి అనిపిస్తుంది. అయితే ఎలాగో పెసరట్టు వేస్తున్నాను కదా, దానికి కాంబినేషన్గా ఉప్మా కూడా చేద్దాము. వదిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందరము చక్కగా ఎంజాయ్ చేస్తూ బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. నైట్ కూడా డిన్నర్ ఏమీ తినలేదు కదా, బాగా ఆకలి మీద ఉన్నారు అందరూను, ఇష్టంగా తింటారు అని చెప్పనని ఒక అర గ్లాస్ మాత్రము కొంచెం పల్చగా బొంబాయి రవ్వ ఉప్మా కూడా చేసేస్తున్నాను ఓ పక్కన. ఆల్రెడీ ఒక పక్కన ఏంటంటే కొన్ని మామూలు పెసరట్లు, అంటే ఉప్మా వేయకుండా కొన్ని పెసరట్లు కూడా వేసి పెట్టేస్తూ ఉన్నాను, టైం కలిసి వస్తుంది కదా అని చెప్పి. ఇవేంటంటే మధ్య మధ్యలో ఇప్పుడు అందరూ ఉప్మా పెసరట్టుతోటే కడుపు నింపేసుకోరు కదా, ఒత్తి పెసరట్టు కూడా ఒకటి కావాలి అని ఎలాగో అడుగుతారు. అందుకని చెప్పి నేను ఒత్తివి ముందు మధ్య మధ్యలో ఒక్కొక్కటి వేసి పక్కన పెట్టేస్తూ వచ్చాను. ఈలోపు ఉప్మా కూడా అయిపోయింది. ఇక వీళ్ళందరూ రెడీ అని అనగానే వరుసగా ఒక్కొక్కళ్ళకి ఉప్మా వేసేసి పెసరట్టు వేసిద్దాము అని చెప్పి ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే ప్లాన్ చేసుకున్నాను. అందరూ ఇష్టంగా తింటారు కదా అని చెప్పనని. ఇందులో ఆల్రెడీ ముందు రోజు అల్లం పచ్చడి కూడా చేశారు కదండి, అది ఉందన్నమాట. అల్లం పచ్చడి, ఈ పుట్నాల పప్పు కొబ్బరి వేసి చేసిన పచ్చడి, వేడివేడిగా ఉప్మా పెసరట్టు చాలా బాగుంటుందండి కాంబినేషన్. అండ్ అలాగే ఓన్లీ పెసరట్టు కూడా మెంతులు వేసి నేను గ్రైండ్ చేస్తాను కదా, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒత్తి పెసరట్టు తిన్నా కూడా ఆ మెంతులు వేయడం వల్ల పెసలు ఫ్లేవర్ అనేది ఇంకా బాగా ఎక్కువగా అనిపిస్తుందా అనిపిస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి గరిటె జారుగా చేశాను ఉప్మా. జస్ట్ ఒక అర గ్లాసు రవ్వ మాత్రమే చేశాను. ఆ ఉప్మాలోనే ఆ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుము అన్నీ వేసి చేసేసాను ఉప్మా. కాబట్టి యమ్మీగా సూపర్గా ఉందన్నమాట. కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసేసాను ఉప్మాలోనే. ఇంక ఇందులో ఉల్లిపాయలు గట్లా ఏమీ వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్మాలో ఉన్నాయి కాబట్టి. ఇంక ఇలా పల్చగా ఉప్మా చేసేసి, దోశ ఏమో క్రిస్పీగా ఉంటుంది పెసరట్టు. చక్కగా ఈ విధంగా ఎర్రగా కాల్చేసి ఇంక అందరికీ అల్లం పచ్చడి అలాగే పుట్నాల పప్పు పచ్చడి రెండు వేసి హోటల్ స్టైల్లో లాగా చేసి breakfast అయితే పెట్టాను. పిల్లలకి అందరికీ ఇచ్చేలోపు మా వారు కూడా గుడి నుంచి వచ్చేసారు. ఇంకా ఆయనకు కూడా breakfast వేసి ఇచ్చేసాను. ఒక్కొక్కళ్ళు తినేశారు. మా వారైతే ఉత్తి దోశలు తిన్నారనుకోండి, ఇలాంటివన్నీ ఆయనకు అంత ఇష్టం ఉండదు. ఉత్తి నార్మల్ పెసరట్లు ఆయనకి ఫస్ట్ వేసి పక్కన పెట్టేశాను కదా, ఆయన అవి తింటారు. ఇదిగోండి జీవన్ వచ్చేసి కెమెరా కోసము అమ్మ పట్టుకో అని చెప్పనని వాడు నేను వేస్తాను అని చెప్పి పచ్చడి అయితే వేస్తున్నాడు. ఈ ప్లేట్స్ అంటే వాడికి ఇష్టం అండి. ఇంకా తర్వాత వచ్చేసి కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఏంటంటే నిన్న వంటకు వచ్చిన వంట ఆవిడ నాకు ఒక రకంగా నాకు హెల్ప్ చేయడానికే వచ్చారులేండి, ఏదో చేసుకోలేను కాబట్టి మాట్లాడుకున్నాను. కాకపోతే ఏంటంటే ఆవిడ పెద్ద ఆవిడ, వచ్చిన ఆవిడ 60 ఇయర్స్ ఉండొచ్చు మేబీ, పెద్ద ఆవిడ. ఆవిడకి సరిగా కనపడట్లేదేమో అని నాకు అనిపించింది, పైగా షుగర్ ఉందిట. సరే ఏదో ఒకటి నాకైతే పని జరిగింది, నాకు హెల్ప్ చేసి వెళ్ళింది అని ఒక సాటిస్ఫై తోటి నేను కాంప్రమైజ్ అయిపోయాను. వంటిల్లంతా నూనె నూనె అండి, అసలు మొత్తము స్టవ్ మీద అంతా నూనెనే, ఇటు గట్టంతా నూనెనే. ఆ గారెలు వేసినప్పుడు మరి ఏమైందో నాకు తెలియదు కానీ మొత్తం అదంతా జిడ్డు జిడ్డు అనమాట. ఇంకా అలా నేను చెయ్యలేను. ఫస్ట్ ఏంటంటే పిల్లలకి ఆకలేసేస్తుంది, నైట్ ఏమీ తినలేదు కాబట్టి ముందు టిఫిన్ అయితే చేసేసాను, అందరికీ పెట్టేశాను. వాళ్ళందరూ ఏంటంటే తినేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అప్పుడు ఈ కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటే హాయిగా ఉంటుంది, తర్వాత నిదానంగా వంట చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా వదిన కూడా కాస్త హెల్ప్ చేస్తారు కదా ఎలాగూను. ఇంకా నేను breakfast అయిపోయిన తర్వాత నేను కూడా తినేసేసి ముందు ఆ స్టవ్ అంతా కూడా కడిగేశాను. తర్వాత నేల మీద అంతా కూడా లైజాల్ వాటర్ వేసేసి మొత్తం శుభ్రంగా తుడిచేసానండి. ఇంకా మిగిలిన కూరగాయలన్నీ కూడా వదిన కూర్చొని బ్యాగ్స్ ఉంటాయి కదా వెజిటబుల్ బ్యాగ్స్, అందులో సర్దేశారు. ఇంకా అవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాము.
ఇంకా నేను ఈ స్టవ్ ఇదంతా కడిగేలోపు వదిన కూరగాయలు అవన్నీ కూడా తీసేశారు. ఇంక ఇదంతా కిచెన్లో ఎక్కడివక్కడ అన్నీ పెట్టేసేసి ఒక్కసారి లైజాల్ వాటర్ వేసేసి శుభ్రంగా కిచెన్ అంతా కూడా తుడిచేసానండి. చాలా అంటే చాలా జిడ్డు జిడ్డుగా ఉనింది. ఈ ఒక్క రూము జిడ్డుగా ఉంటే మిగిలిన రూములు అన్నీ కూడా జిడ్డు అయిపోతాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి నేను నడుచుకుంటూ వెళ్ళి ఆ వడ్డనంతా తీసుకెళ్ళి వంటంతా ముందు గదిలో పెట్టుకొని వడ్డన చేసుకుంటాం కదా, దాంతో ఏంటంటే మొత్తం జిడ్డు జిడ్డు అయిపోయింది అనమాట. ఇంకా ఆవిడ్ని కూడా ఏమీ మనం అనలేము, ఎవరైనా సరే కష్టపడేది అవసరాల కోసమే కదండి. ఆవిడ అవసరాల కోసం కష్టపడుతోంది. పైగా అంత పెద్ద ఆవిడ అయ్యుండి నేనేమి ఇంకా పెద్దగా నొప్పించుకునేలాగా నేనేం తీసుకోలేదు. సరే నాకు కష్టం కలగకుండా ఏదో టైంకి వచ్చి పండగ పూట కుదరదు అని చెప్పకుండా వచ్చి చేసి పెట్టి వెళ్ళారు కాబట్టి అది చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం మేము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇదంతా మాప్ పెట్టేశాను. పైగా పండగ పూట కదా, ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు అంతా స్టవ్ అదంతా కూడా ఏం క్లీన్ చేయరండి, జస్ట్ వంట చేసి అక్కడ పెట్టేసి వెళ్ళిపోతారు. అందులోనూ సంవత్సరాది పండగ, తొలి పండగ రాను అని అనకుండా ఏదో వచ్చి చేసి పెట్టారులే అని చెప్పి నేను వదిన చాలాసార్లు అనుకున్నాము. కొంచెం ఓపిక తెచ్చుకొని ఈ కాస్త పని నేను చేసుకుంటే అయిపోయేదేమో కదా అని అనిపించింది. ఎందుకంటారేమో, ఇదంతా ఇంత క్లీన్ చేసుకోవడము ఇదంతా చేసే బదులు ఆ కాస్త వంట ఏదో నేనే చేసుకుంటే అయిపోయేది కదా అనే ఫీలింగ్ కూడా వచ్చింది. కానీ ఆవిడ వచ్చే వరకు నేను అన్నీ రెడీగా పెట్టేశానండి. కూరలు రెడీగా పెట్టాను, సరుకులన్నీ కూడా అన్నీ బయట గట్టు మీద పెట్టేశాను. పోపు దినుసులు, ఆయిల్ ప్యాకెట్ కానివ్వండి, మొత్తము వంటకి ఏమేం కావాలో అన్నీ నేను గట్టు మీదే రెడీగా పెట్టేశాను. వాళ్ళు మళ్ళీ వెతుక్కోకుండా అలా రెడీగా పెట్టేశాను అనమాట. పని వీలుగా ఉంటుంది కదా ఎవరికైనా. కొత్తగా మనం మళ్ళీ ఆ వంటగదిలోకి వచ్చి అన్నీ వెతుక్కుంటూ చేయాలంటే వాళ్ళకి కష్టమే కదా. అలా కాకుండా అన్నీ రెడీగా కనిపించేలాగా పెట్టేశాను అనమాట గట్టు మీద. ఇంకా ఆవిడ చకచక వంట చేసేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము వడ్డన అది చేసుకున్నాము. సో పండగ రోజు ఏంటంటే మా ఇంట్లో అత్తమ్మ తిథి ఉంది కాబట్టి ఆ రోజు మాకు పండగ లేదు. అందుకని చెప్పి నేను ఏం చేశానంటే నెక్స్ట్ డే మనం పండగ చేసుకుందాము అనే ఫీలింగ్ తోటి కాస్త స్వీటు హాటు చేసుకుందాము అని చెప్పినైతే అనుకున్నాను. ఉగాది రోజు మాత్రం ఉగాది పచ్చడి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు అని చెప్పి మీతో చెప్పాను కదా నేను షార్ట్ వీడియోలో. సాయంత్రము ఆ రోజు అంటే ఉగాది పండగ రోజు సాయంత్రము ఇంట్లో అందరం కూడా ఉగాది పచ్చడి అయితే తిన్నామండి. ఇంకా తిన్నాం కదా, ఏదో ఒక రకంగా ప్రసాదం అయితే తిన్నాం కదా అని చెప్పి ఇంకా నేను మళ్ళీ అదైతే చేయలేదు. ఇంకా తర్వాత ఇదంతా క్లీన్ చేసేసాక వంటగది అంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి ముగ్గులు పెట్టేశాను, స్టవ్ గట్టు అంతా తుడిచేశాను. తర్వాత రైస్ పెట్టేశానండి. ఇంకా వంట చేద్దామని చెప్పి రైస్ పెట్టేసి కూర చేస్తున్నాను. వదిన ఆల్రెడీ కూరలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసేటప్పుడే చిక్కుడుకాయ కూర చేద్దాము అని అనుకుంటే అప్పుడే ఇంకా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ చిక్కుడుకాయలు కూడా ఒలిచేశారనమాట వదిన. నేను అందరికీ దోశలు వేసేస్తుంటే తను ఆ పని చేసేసారు. ఇంకా ఎలాగో రెడీగా ఉన్నాయి, ఒలిచేసి ఉన్నాయి కదా, ఇంకా అది కూర చేసేసుకుందాం భార్గవి అంటే సరే వదిన అని చెప్పి అది కూర చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి వేయించానండి. తర్వాత కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. తర్వాత పచ్చిమిరపకాయల ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపేసి ఉల్లిపాయ అనేది కొంచెం వేగుతున్నప్పుడు అల్లం తురుము, జస్ట్ అల్లం మాత్రమే తురిమేసేసి అది వేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసి వేయించుకోవాలి. నేను వీడియోస్లలో ఈ స్టీల్ కుక్కర్ సెట్ మీకు ప్రోడక్ట్ లింక్ ఇస్తున్నాను కదండి, ఆ లింక్ చూసి మీరు కొనుక్కుంటున్నారు. అయితే నిన్న ఒక సబ్స్క్రైబర్ ఒకళ్ళు కామెంట్ చేశారండి, భార్గవ్ గారు మీరు చెప్పారు కదా నేను కొనుక్కున్నాను కానీ అల్యూమినియం వచ్చిందండి అని కామెంట్ చేశారు. కానీ మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను కొన్నాను 5 years back కొన్నాను, పీజియన్ కంపెనీవి, ఫ్లిప్కార్ట్లో కొన్నానండి నేను. ఇదిగోండి, లోపల కానీ బయట కానీ మొత్తం స్టీలే ఉంటుంది కుక్కర్ అనేది, ఎక్కడ అల్యూమినియం కోటింగ్ అయితే అసలు ఎక్కడా లేదండి. లోపల కూడా స్టీలే ఉంది అండ్ బయట కూడా స్టీలే ఉందండి. ఇప్పటి వరకు అయితే నాకు కుక్కర్లు బాగా పనిచేస్తున్నాయి. కాకపోతే ఈ వస్తువు అనే కాదండి, మనం ఏ వస్తువు కొనుక్కున్నా కూడా అది ముఖ్యంగా ఆన్లైన్లో కొనుక్కుంటే మాత్రం అక్కడ మనకి వాళ్ళు ఇచ్చేవి ఉంటాయి కదా, అందులో డీటెయిల్స్, ఆ ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది మనం ఒకటికి రెండు సార్లు బాగా చదివి మనం బుక్ చేసుకోవడం అనేది చాలా మంచిదండి. లేకపోతే మనం ఒక్కొక్కసారి మోసపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పటి వరకు రిటర్న్ చూపిస్తాయి కొన్ని ప్రోడక్ట్స్, మళ్ళీ మనం రిటర్న్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అది క్యాన్సిల్ అయిపోయే ప్రమాదం ఉంటుంది. బోల్డ్ డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు ఒకటికి రెండు సార్లు కొంచెం ఆలోచించి తీసుకోవడం అనేది మంచిదండి. నేనైతే నేను వాడుతున్నవే నేను మీకు చెప్పాను, బాగున్నాయి అని చెప్పనని. దయచేసి ఎవరైనా అలా తీసుకునేటప్పుడు ఒక్కసారి ప్రోడక్ట్ డీటెయిల్స్ అనేది మీరు కరెక్ట్గా చెక్ చేసుకొని అప్పుడు బుక్ చేసుకోండి. కానీ నాకు మాత్రం ఇవి నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను, పీజియన్ కంపెనీవి తీసుకున్నాను, చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. 3 కుక్కర్లు ఉండడం వల్ల, అందులోనూ స్టీల్ కుక్కర్లు అవ్వడంతో పని సులువైపోతుంది. మళ్ళీ వేరే గిన్నెకి షిఫ్ట్ చేసుకోవాలి అనే ఇబ్బంది లేకుండా సాయంత్రం ఒకేసారి గిన్నెలు కడుక్కోవడం కూడా జరుగుతుంది. ఇంకా కూర విషయానికి వస్తే అల్లం వేసి వేగిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారము వేసేసి కట్ చేసుకున్న చిక్కుడుకాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు వేసి ఒకదాని తర్వాత ఒకటిగా అన్నీ వేయించేసుకున్నాను. ఉప్పు, ధనియాల పొడి, కారము, జీలకర్ర పొడి అన్నీ వేసేసాం కదా, కొంచెం వాటర్ పోసేసి ఒకసారి బాగా కలిపేసి కుక్కర్ ఒక 2 విజిల్స్ అయితే పెట్టేశానండి. ఇంకా వెయిట్ దిగిన తర్వాత ఒక్కసారి కొంచెం బంగాళదుంపల్ని కొంచెం చిదిమేసామంటే మనం నీళ్లు పోస్తాం కదా, అవి టమాటా జ్యూస్, టమాటా కొంచెం ఉడికి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ మనం చెక్ చేసుకొని మరీ పలుచగా ఉంటే కొంచెం సేపు ఉడికించుకోవాలి. కూర కొంచెం దగ్గర పడినట్టుగా అనిపిస్తే ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుంటే చాలండి. ఆ ఆలుగడ్డ ముక్కల్ని కొంచెం మెత్తగా చిదిమేసామంటే, అంటే మరీ పేస్ట్లా కాకుండా కొంచెం ఊరికే కొద్దిగా కొంచెం అట్లా నలిపేసామంటే కూర అనేది చిక్కబడుతుంది కూడాను. ఒకసారి బాగా కలిపేస్తే ఆలుగడ్డ చిక్కుడుకాయ కూర రెడీ అయిపోతుంది. తక్కువ మసాలాతోటి బాగుంటుంది. అది చపాతీలోకైనా బాగుంటుంది, రైస్కైనా కూడా సూపర్గా ఉంటుంది. అండ్ అదేవిధంగా చారు కూడా పెట్టేశాను, అది కూడా మరిగిపోయిందండి. ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో మామిడికాయని మెత్తగా పేస్ట్ చేసేసాను. చేసి ఇక్కడ పులిహార పోపు అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందులో ఫైనల్గా ఉప్పు పసుపు వేసేసి, ఆల్రెడీ పులిహార పోపు అందరికీ తెలిసిందే కాబట్టి షేర్ చేయలేదు. పోపు అంతా బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని ఈ పోపులో వేసేసి ఒకసారి బాగా కలిపేసేయాలండి. ఆ స్టవ్ ఆపేస్తాం కదా మనం, ఆ వేడికే మామిడికాయ అనేది మగ్గిపోతుంది. ఆల్రెడీ మనం పేస్ట్ చేసేసాం కాబట్టి. ఇదేంటంటే బద్దకస్తుల పని అని చెప్తాను నేను. చాలామంది చక్కగా తురిమేసేసి ఆ తురుముని వేడి వేడి అన్నంలో కలిపేస్తారు, లేదా ఈ విధంగా పోపులో చివర వేసేసి పులిహార కలుపుకుంటారు. నాకైతే అంత తురిమే ఓపిక లేదండి. అందుకు నేను ఏంటంటే ఈ విధంగా మిక్సీ పట్టేసి మామిడికాయ పులిహార అయితే చేసేస్తాను. ఇలా చేస్తే ఏంటంటే ఆ మెత్తగా పేస్ట్ అవ్వడం వల్ల మామిడికాయ పులుపు అనేది కూడా బాగా పడుతుంది రైస్కి. తర్వాత మామిడికాయ పప్పు కూడా చేశానండి. కొంత మామిడికాయ పులిహార చేశాను, అలాగే పప్పు కూడా చేశాను. అండ్ వీటితో పాటు కొంచెం సేమియా పాయసం కూడా చేసుకున్నాము. చెప్పాను కదా, ముందు రోజు ఉగాది పండగ రోజు మాకు ఇంట్లో అత్తమ్మ తిథి అవ్వడం వల్ల మేము పండగ చేసుకోలేదు కాబట్టి ఆ మర్నాడు మా ఇంట్లో ఉగాది పండగలాగా, అంటే తొలి సంవత్సరం పండగలాగా ఇంత పాయసము, పరమాన్నము లేదా ఏదైనా తీపి చేసుకొని పులిహార చేసుకుందాము అనే ఉద్దేశంతో ఈ విధంగా మామిడికాయ పప్పు, చిక్కుడుకాయ ఆలుగడ్డ కూర, రసము అండ్ అదేవిధంగా పులిహార, పాయసము అయితే చేసుకున్నాము. ముందు రోజు పచ్చళ్ళు ఎలాగో ఉన్నాయి కాబట్టి ఇంకా చక్కగా అందరం కూర్చొని భోజనాలు అయితే చేసేసామండి. తర్వాత సినిమా ఏదో పెట్టుకొని ఇంకా అందరము కూర్చొని సినిమా చూస్తున్నాము. అయితే సినిమా చూస్తుంటే గుర్తొచ్చింది, స్వీట్ కార్న్ తెచ్చారు పిల్లలు, మొక్కబుట్టలు కొనుక్కొచ్చారు మన కూరగాయలతో పాటు. సరే అవన్నీ కూడా కూర్చున్నట్టుగా ఒలిచేస్తే ఉడకబెట్టిస్తే పిల్లలు అందరూ తినేస్తారు కదా అని చెప్పి ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటారు అని కూర్చున్నట్టుగా అన్నీ ఒలిచేసాము. నేను వదిన ఒలిచేసి అన్నీ సినిమా చూస్తూ కూర్చున్నాము. తర్వాత ఈలోపు టీ టైం అయిందని చెప్పి నేనైతే కిచెన్లోకి వచ్చేసాను. వచ్చి కాస్త టీ పెట్టేసి ఓ పక్కన కుక్కర్లో పిల్లలు తింటారని మొక్కబుట్టలు కొద్దిగా నీళ్లు పోసి ఉప్పు వేసి కుక్కర్ అయితే పెట్టేసేస్తున్నాను. అసలు యాక్చువల్గా అయితే క్రిస్పీ కార్న్ చేద్దాము అని అనుకున్నాను, కానీ వీళ్ళందరూ గొడవ చేశారు. వద్దు వద్దు ఏమొద్దు, నువ్వు పని ఎక్కువ పెట్టుకోవద్దు, చాలు జస్ట్ ఉడకబెట్టి ఇచ్చేసే చాలు మేము తినేస్తాము అని చెప్పని అన్నారు. మళ్ళీ ఇంకా అవన్నీ వద్దులే అని చెప్పనని సరేలే అని చెప్పనని జస్ట్ ఉప్పు వేసి ఉడకబెట్టేశాను అనమాట. ఒక 4-5 విజిల్స్ వచ్చేస్తే మెత్తగా ఉడికిపోతాయి. అవి చిల్లుల పళ్ళెంలో వేసి వాటర్ అంతా తీసేస్తే పిల్లలు తలా కాసిని తినేస్తారు అని చెప్పనైతే ఉడకబెట్టాను. టీ అయితే ఇచ్చేసానండి. షీరో అయితే ఒక చిన్న పిట్ట కనిపించినా, లేకపోతే ఒక చిన్న పక్షి కనిపించినా, లేదంటే మా ఇంట్లోకి ఎప్పుడు పిల్లి వస్తుంది కదండి, ఆ పిల్లి కనిపించినా సరే వాడికి ఎక్కడ లేని ఆవేశము, కంగారు వచ్చేస్తుంది. అవి కనిపిస్తే చాలు ఇంకా వాటి మీదకి పరుగులు పెట్టేసేస్తూ ఉంటాడు, అరిచేస్తూ ఉంటాడు గోల గోలగా. అందుకు వాడిని కట్టేసే ఉండడం అవుతుంది, గట్టిగా వదలట్లేదు అసలు, ఎక్కడ పరిగెట్టి వెళ్ళిపోతాడో అని చెప్పనని. టీ తాగేశాక నేను షాంపి కాసేపు డాబా మీదకైతే వచ్చామండి. షీరో కూడా కాసేపు ఏంటంటే వాడు కాస్త అలా తిరుగుతాడు, కొంచెం ఫ్రీగా ఉంటుంది తనకు కూడా అని చెప్పి షీరోని కూడా తీసుకొని డాబా మీదకైతే వచ్చాము. కొంచెము 6 అవుతోంది టైము, 5:30 దాటేసింది. కొంచెం చల్లగాలి కూడా వేస్తుంది, బోల్డ్ అంత ఎండ కాసేస్తుంది. వడియాలు తీసుకొచ్చి పైన పెట్టాము పొద్దున నేను కృష్ణ. ఇవి వచ్చేసి ఒక గ్లాసు బియ్యపిండికి 7 గ్లాసులు నీళ్లు పోసి ఉడికించుకోవాలి. అందులో మనకి ఇష్టం ఇంకా జీలకర్ర, నువ్వులు, కారము ఏదైనా వేయొచ్చు. అందులో ఏది నచ్చితే అది వేసి ఎండబెట్టుకోవడమే. ఇవి చూసారా, చూడ్డానికి జస్ట్ పొటాటో చిప్స్లా ఉన్నాయి కదా, అలా ఎండబెట్టినవి ఇవి ఫస్ట్ డే చేసినవి. అండ్ ఇవి వచ్చేసి సేమ్ ప్రాసెస్, ఒక గ్లాసు బియ్యపిండికి 7 గ్లాసులు వాటర్ పోసేసి కారం వేసాను ఇందులో నేను. పచ్చికారం అంటే మనం కూరల్లో వేసుకుంటాం చూసారు, ఎర్రకారం, అది వేసాను. అది వేయడం వల్ల ఏంటంటే కలర్ రెడ్గా ఉన్నాయి. జస్ట్ వేసేసి జీలకర్ర వేసి ఆ బియ్యపిండి ఉడికించింది ఈ విధంగా పెట్టాను. ఇదేమైందంటే డాబా మీదకి తీసుకొస్తుంటేనే ఆ పంచెలో కొన్ని ఎండలేదన్నమాట, అవన్నీ కూడా మధ్యలోకి పడిపోయాయి. అందుకు కొంచెం అదొక్కటి డిస్టర్బ్ అయిపోయింది, మిగిలినవన్నీ బాగానే వచ్చాయి. అవైతే వైట్ కలర్ అయితే చాలా బాగా ఎండిపోయాయి, ఇంకా అవి తీసేయాలి. ఇంకా సరే మేమిద్దరం కాసేపు డాబా మీదకి వచ్చేసి కబుర్లు చెప్పుకుంటూ హాయిగా మంచి వాతావరణం, చల్లగాలి వస్తుంది. వీడు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. కాసేపు తిరిగేశాడు డాబా మీదకి రాగానే డాబా మొత్తము, ఇంకా అలిసిపోయాడు. ఇంకా కాసేపు అక్కడ కూర్చున్నాడు. ఇంక ఇక్కడ వచ్చేసి నెలవంక కనిపించింది నాకు వెంటనే, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ 3 కలర్స్, ఇక్కడ పింక్ వచ్చేసి హాఫ్ సర్కిల్ లాగా, మళ్ళీ కొంచెం లైట్ ఆరెంజ్ వచ్చేసి దానిపైన నెలవంక అలా చూసే వరకు చాలా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. కాసేపు అలా వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాం నేను శాంవి. తర్వాత ఇక్కడ వచ్చేసి షీరో కాకి వచ్చి వాలుతుంది. మా డాబా మీద కాకులు అవి వస్తూనే ఉంటాయి కదా, ఇంకా ఆల్రెడీ ఓపెన్ ప్లేస్ అంటే చెట్లు ఉంటే అన్నీ వస్తాయి కదా. ఏ చిన్న పక్షి కనిపించినా వాడికి, లేకపోతే ఏ చిన్నది ఎంత చిన్న పక్షి కనిపించినా సరే, బటర్ఫ్లై కనిపించినా సరే ఓ ఆశ్చర్యంగా చూస్తూ అరిచేస్తూ ఉంటాడు. ఇదిగో ఇక్కడ చూడండి, ఆ ఎదురుగుండా డాబా మీద కాకుంది, అది వాడి టార్గెట్ అనమాట. అదేంటో అక్కడ ఉంది, అది కూస్తోంది, ఏదో చప్పుడు చేస్తోంది అని చెప్పి చాలా యాంగ్జైటీగా చూస్తూ ఉంటాడు. తర్వాత పిల్లి కనిపిస్తే చాలు ఇంకా అరిచి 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 గోల్ చేసేస్తాడు. మా ఇంట్లో అసలే పిల్లి వస్తూ ఉంటుంది కదా, అదైతే ఎంత భయపడిపోతుందో వాడు ఉన్న 4 రోజులైతే దానికి దడొచ్చేసేసింది. అస్సలు ఒక పక్షిని కూడా రానియడు, అసలు వాలనివ్వడు అనమాట మన ఇంటి మీద, అలా అరిచేస్తూ ఉంటాడు. వాడు కూడా కొంచెం మంచిగా నాకు అనిపించింది వెదర్ అంతా కూడా ఎంజాయ్ చేస్తున్నాడు ఇక్కడ కూర్చొని అని అనిపించింది. వాడితో పాటు మేము కూడా చక్కగా వాతావరణం ఎంజాయ్ చేస్తూ కాసేపు అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకున్నామండి. మా ఇంట్లో ఉగాది పండుగ ఈ విధంగా అయితే జరిగిందండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.